నటన మీద ఆసక్తితో సినిమా రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి వైవిధ్యభరితమైన పాత్రలతో కొన్ని దశాబ్దాల పాటు వెండితెరను ఏలిన గొప్ప గొప్ప ఆర్టిస్టులను కోల్పోతూ వస్తుంది చిత్రసీమ రంగం. ఇక ఈ రోజు నేను మీ ముందుకు తీసుకువస్తుంది అలాంటి ఓ సంఘటనే. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి దాదాపు 4 దశాబ్దాలకు పైగా 175కు పైగా సినిమాల్లో ఎన్నో చెప్పుకోదగ్గ పాత్రల ద్వారా అలరించిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు ఇక లేడు. ఇంతకీ నటుడు ఎవరు వంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయన మన తెలుగు ప్రేక్షకులకు కూడా ఎంతో సుపరిచితం. ఆయన ఎవరూ కాదు, కోలీవుడ్ కు చెందిన ప్రముఖ హాస్య నటుడు బొండామణి. ఈయన కొన్ని డబ్బింగ్ సినిమాల ద్వారా తెలుగు ప్రేక్షకులకు కూడా ఎంతో సుపరిచితం. డిసెంబర్ 23 రాత్రి 11:30 పల్లవరం సమీపంలోని భోజి చల్లూరులోని తన ఇంట్లో హఠాత్తుగా కుప్పకూలిపోగా కుటుంబ సభ్యులు వెంటనే అంబులెన్సులో సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. బొండామణిని పరీక్షించిన వైద్యులు అప్పటికే ఆయన మృతి చెందినట్లుగా ధృవీకరించడంతో కోలీవుడ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. బొండామణి గారి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేస్తూ ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. శ్రీలంకలో జన్మించిన బొండామణి గారు తమిళ చిత్ర పరిశ్రమలో చిన్న చిన్న పాత్రలతో మొదలుపెట్టి హాస్య నటుడిగా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. భాగ్యరాజు గారు హీరోగా 1991లో వచ్చిన పౌను పనుటన్ చిత్రంతో తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టిన బొండామణి గారు ఆ తర్వాత సుందర ట్రావెల్స్, మధురమలై, విన్నర్, వేలాయుతం, జిల్లా ఇలా 175కు పైగా చిత్రాల్లో ఆయన నటించారు. స్టార్ కమెడియన్ వడివేలుతో కలిసి ఆయన చేసిన ఎన్నో హాస్య సన్నివేశాలు ఎందరినో అలరించాయి. వాస్తవానికి బొండామణి గారి హెల్త్ బాలేదంటూ ఇంతకు ముందు కూడా ఎన్నో వార్తలు వచ్చాయి. ఆయన కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారని, డయాలసిస్ చేయించుకోవడానికి కూడా డబ్బులు లేవనే వార్తలు వస్తే కోలీవుడ్ చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు నటులు ఆయనకు సహాయం చేశారు. ఆ మధ్య ఆయన కోలుకుంటున్నట్లుగా కూడా వార్తలు వచ్చాయి. ఇలా సడన్ గా ఆయన మరణించారని తెలిసి అంతా ఒక్కసారిగా తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. డబ్బింగ్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు కూడా ఆయన ఎంతో సుపరిచితం. ఎన్నో హాస్యభరిత పాత్రల్లో నటించి అలరించారు. అలా బొండామణి గారు 61 ఏళ్ల వయసులోనే కన్నుమూయడం ఎంతో బాధాకరం. ఇక ఇంతటి విషాదం నుంచి ఆయన భార్య పిల్లలు త్వరగా తేరుకోవాలని, ఈ గొప్ప నటుడి ఆత్మకు పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.